రడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఒక పక్క నుంచి అయితే ఇవి పెట్టిన, ఏంటంటే తీగలు గుర్తురావు సడన్గా అనిపిస్తుంది. ఆయిల్ కొంచెం వేద్దాము, ఇక్కడ నుంచి ఆయిల్ కూడా వేద్దాం అనమాట. వేస్తే కొంచెం బాగుంటుంది. బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా మీరు ట్రై చేయండి ఎప్పుడైనా, సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు చికెన్ మాంసం అలాగే తింటాం కదా, ఎందుకు ఇలాగ ట్రై చేద్దామని చేసిన, అవుతుంది అలాగా. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ డ్రెస్ వీడియో పెట్టా, పెడితే అప్లోడ్ చేస్తా. ఇంకా ఇది కూడా కబాబులు కూడా చేస్తున్నా. ఇంకా ఈరోజు భోగి అయిపోయిందండి, సంక్రాంతి అయిపోయిందండి, ఈరోజు కనుమ కూడా అయిపోతుంది. ఓకేనా? మాకు ప్రతిరోజు 24 గంటల 365 రోజులు మాకు పండుగలండి. చాలామంది అండి మా పండుగ మీరెందుకు జరుపుకుంటారంటే, నవ్విన వాళ్ళతో నవ్వమన్నాడు దేవుడు, ఏడ్చిన వాళ్ళతో ఏడమన్నాడా, ఏడిచిన వాళ్ళకి బుదిరించమన్నాడు. బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా బొగ్గుల మీద అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, అమ్మి అమ్మిగా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీరు కూడా చెప్పకుండా ఉండలేరు. మనం ఒక పక్క నుంచి ఆయిల్ చల్లుతూ ఉండాలన్నమాట, మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. పక్క నుంచి అయితే అవుతున్నాయి ఇవి తేనెలు. ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి, ఓకేనా? అప్డేట్ కోసం వెయిట్ చేయండి, మంచి మంచి వీడియోల కోసం అయితే ఇంకను వెయిట్ చేయండి, ఓకేనా?